మిత్రులారా, ఈ నెల 17వ తేదీ ఎర్లీగా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో పీడిఎం రాష్ట్ర అధ్యక్షుడు తీవ్ర అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. ఆయన సంతాప సూచకంగా ఈ నెల 21 విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో సంతాప సభ నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా పీడిఎం సంస్థ అభివృద్ధి కోసం కామ్రేడ్ పున్నారావు, కామ్రేడ్ ఎల్ క్రాంతి కుమార్ ఇలాంటి వాళ్ళు చాలా తీవ్రంగా ఈ రాష్ట్రంలో పనిచేసి ఈ సంస్థని నిలబెట్టారు. వీళ్ళకి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాదు, అల్లూరి స్ఫూర్తితో వాళ్ళు పనిచేశారు. ఈ దేశం కార్పొరేటీకరణ, సామ్రాజ్యవాద అధీనంలోకి వెళ్లకుండా కాపాడటం కోసం అనేక ఉద్యమాలు ఈ దేశంలో జరుగుతూ ఉన్నవి. నిత్యం పాలక వర్గాలు వాళ్ళ కమిషన్ల కోసం ఈ దేశాన్ని అమ్మేసే ప్రయత్నాలు చేస్తూ కొన్ని ప్రాంతాల్లో అమ్మకాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ విధానాలను మొదటి నుంచి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పీడిఎం వ్యతిరేకిస్తూ ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అభివృద్ధి పేరుతో విచ్ఛిన్నకర విధానాలు అవలంబిస్తున్న పాలకుల దుర్మార్గ విధానాలను ఎండగట్టాలి. ఈ రోజున కగార ఆపరేషన్ పేరుతోటి మధ్య భారతం మొత్తం రక్తమై వేర్లై పారిస్తున్నారు. అక్కడున్న ఖనిజాల కొల్లగొట్టే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నవి. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. సామ్రాజ్యవాదం అంటే వేరే ఏమీ కాదు, ఈ దేశ సంపదల్ని విదేశీ కంపెనీలకి, స్వదేశీ కంపెనీలకి దోచిపెట్టడమే సామ్రాజ్యవాదం. ఆ పాత్ర ఈ దేశాన్ని చట్టబద్ధంగా పరిపాలిస్తామని ప్రమాణం చేసిన పాలకులే ఈ రోజున పొల్యూడైపోయి ఈ దేశాన్ని అమ్మేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంలో ఈ దేశ పాలక వర్గ విధానాలు కూడా మేము ఎండగడుతూ ఉన్నాము. ప్రజలంతా కూడా ఐక్యమై ఇలాంటి విధానాలను ఎండగట్టాలి, వీటికి వ్యతిరేకంగా పోరాడాలి. మన దేశంలో అల్లూరి, భగత్ సింగ్ లాంటి వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో మహత్తర పోరాటాలు చేశారు. ఆ స్ఫూర్తితో పనిచేసే పీడిఎం అనే సంస్థ తన నాయకత్వం కామ్రేడ్స్ పున్నారావు, ఎల్ క్రాంతి కుమార్ల సంస్మరణ ఈ నెల 21వ తేదీ విజయవాడలో జరగబోతుంది. దీంట్లో వీక్షణం పత్రిక ఎడిటర్ ఎన్ వేణుగోపాలు, అలాగే వామపక్ష ప్రజా సంఘాలకు చెందినటువంటి అందరూ బాధ్యులను కూడా ఆహ్వానిస్తున్నాము, వాళ్ళ సందేశాలు వినిపించాలని. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.